యోగా అంటే మానసిక మామూలుగా మనసుని శరీరాన్ని కలిగి ఉంచడం.
నమస్తే అండి. ఒంగోలు గాంధీ పార్క్లో గత పదిహేను సంవత్సరాలుగా మేము ఇక్కడ యోగా క్లాసెస్ జరుగుతున్నాయి. దీనివల్ల మానసిక ఒత్తిడి కానీ ఆరోగ్యపరంగా ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా అందరూ ఆ ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ చేసుకుంటూ జీవితాన్ని ఆనందంగా చేసుకుంటారు. అది కాకుండా అంతర్జాతీయ యోగా డే ఇరవై జూన్ ఇరవై ఒకటి గత ఇది పదకొండు పదకొండు అది జరుపుకోబోతున్నాము. ఇంతకుముందు ఇలా కాకుండా ఇప్పుడు మనము ఈ యోగా డేని ప్రపంచవ్యాప్తంగా మన సనాతన ధర్మాన్ని, మన ఋషులు ఇచ్చిన పరంపరాన్ని ముందుకు మనం తీసుకుంటూ వెళ్తున్నాము. దీనివల్ల ఏంటంటే మనకి అందరూ ఆరోగ్యంగా ఉంటాము. నా పేరు గోపాల్ రెడ్డి అండి. గత పదిహేను సంవత్సరాలుగా పతాంజలి యోగా ఇక్కడ మనం జరుపుకుంటూ ఉన్నాము.
అందరికీ నమస్కారం. నా పేరు తీగల సత్యవతి, బీజేపీ జిల్లా సెక్రటరీ. జూన్ ఇరవై ఒకటి యోగా డేను పురస్కరించుకొని మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు ఈరోజు రంగారెడ్డి చెరువులో ఉన్నటువంటి గత పదకొండు సంవత్సరాల నుంచి ఇక్కడ యోగా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయండి. డైలీ ఉదయాన్నే వచ్చి యోగా కార్యక్రమాలు జరుపుతూ ఉంటారు. వాళ్ళతోటి మేము ఈరోజు యోగాలో పాల్గొనడం జరిగింది. నిత్యం యోగా చేయటం వల్ల ఎలాంటి ప్రయోజనాలు ఉన్నాయి అనేది మన ట్రైనరు బాగా వివరించడం జరిగింది, గోపాల్ రెడ్డి గారు. ఆయన డైలీ అసలు ఒక మనిషి ఎన్ని లీటర్ల నీళ్లు తాగాలి, ఎలాంటి ఆహారం తీసుకోవాలి, అలాగే మహిళలకి పీసీఓడి ప్రాబ్లమ్స్ కానీ ఇలాంటి ఇతరత్ర అనారోగ్య సమస్యలు ఎలా క్యూర్ చేసుకోవాలి, ఎలాంటి ఆసనాలు వేస్తే ఆ, ఎలాంటి ఆర్గాన్ మీద ప్రభావం ఉంటుందనేది చాలా చక్కగా వివరించ వివరించడం జరిగిందండి. మాకు ఈరోజు చాలా సంతోషంగా ఉంది. యోగా డేని పురస్కరించుకొని మరొకసారి అందరికీ యోగా డే శుభాకాంక్షలు తెలపడం జరుగుతుంది.
నేను గత రెండు సంవత్సరాలుగా గాంధీ పార్క్లో గురువు గారు గోపాలరెడ్డి గారి సారథ్యంలో యోగా సాధన చేస్తున్నాను. ఈ పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. రేపు ఇరవై ఒకటో తేదీ అందరం కలిసి యోగా చేసి అందరికీ ఒక స్ఫూర్తిగా నిలుద్దామని చెప్పి ఆశిస్తున్నాను. అంతకుముందు ఒక ఉండేది ఆరోగ్యమే మహాభాగ్యం అని, ఇప్పుడు ఆరోగ్యమే మహాయోగం. అందరికీ ఆరోగ్యమే మహాయోగం. అది
నేను రెండు సంవత్సరాల నుంచి యోగాకి గాంధీ పార్క్ యోగాకి వస్తున్నాను. ఇక్కడ గురువు గారు నేర్పిన ఆసనాలు వేసుకోవడం వల్ల నాకు వచ్చినప్పుడు చాలా ఇబ్బందిగా మోకాళ్ళ నొప్పులు అవి ఉన్నాయి. ఇక్కడికి వచ్చిన తర్వాత పూర్తి ఆరోగ్యంగా ఉన్నాము. పదకొండో అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని రేపు ఇరవై ఒకటో తేదీ ఇక్కడ చేసుకుంటున్నాం. అందరూ కూడా పాల్గొనవలసిందిగా కోరుతున్నాం.
ఆరు.
శ్రీనివాసరావు. నేను గత పదిహేను సంవత్సరాలుగా ఇక్కడ గాంధీ పార్క్ యోగా కమిటీ తరఫున ఒంగోలులో యోగా ప్రాక్టీస్ చేస్తూ ఉన్నాము. యోగా వల్ల మా గో గురు గోప గురువు గారు గోపాల్ రెడ్డి గారు ఎన్నో ఉపయోగాల గురించి అందరికీ విశదీకరిస్తా గత పది సంవత్సరాలుగా ఇక్కడ ప్రాక్టీస్ చేపిస్తా సాధకులకి ఎంతో నేర్పిస్తూ ఉన్నారు. ఈ ఇరవై పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం అందరూ ప్రాక్టీస్ చేసి బాగా పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను.
So good morning to everyone. So this meeting is today organized. We are organizing June twenty-first. We are going to organize the International Yoga Day. So on the occasion of day, so daily we are practicing almost all fifteen years from Gandhi Park. So I would like to everyone to come and enjoy the yoga and everyone be healthy and happy. Wishing everyone to eleventh International Yoga Day to everyone.
నీ పేరు చెప్పమ్మా.
మళ్ళీ చెప్పనా?
మళ్ళీ ఫస్ట్ పేరు.
ఇది చెప్పండి. My name is.
Uh, so good morning all. My name is Srilata. So I am part of the yoga in uh, Gandhi Park yoga member uh, since three years. So it's very honored to be part of this group.